ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్, కర్ణాటక మంత్రి ప్రియాంక్ ఖర్గే మధ్య మాటల యుద్ధం కొనసాగుతున్నది. ఎక్కడెక్కడ ఏది దొరుకుతుందా అని చెత్త కుప్పల్లో ఏరుకున్నట్టు ఏరుకుంటే, అది మరింత బలహీనతను మాత్రమే వెల్లడిస్తుంది అని ప్రియాంక్ ఖర్గే లోకేష్ని ఉద్దేశించి మాట్లాడిన విషయం తెలిసిందే. దీనిపై లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రోడ్లమీద గుంతలు పూడ్చినట్టే, ముందు అహంకారాన్ని, తలబిరుసుతనాన్ని అణచివేయాలని ప్రియాంక్ ఖర్గేని ఉద్దేశించి అన్నారు. ఈ మేరకు లోకేష్ సోషల్ మీడియా వేదిక ఎక్స్లో సందేశం పెట్టారు. వీరిద్దరికీ అసలు గొడవ ఎక్కడ మొదలైందంటే, బెంగళూరుకు బదులుగా అనంతపురాన్ని ప్రత్యామ్నాయ IT హబ్గా లోకేష్ ప్రతిపాదించారు. అనంతపురాన్ని ప్రపంచ స్థాయిలో అత్యున్నత స్థాయిలో అభివృద్ధి చేస్తున్నామని, విమాన, రక్షణ రంగ అభివృద్ధితో IT హబ్గా ఎదగగలదని నారా లోకేష్ సూచించారు. దీనికి కర్ణాటక మంత్రి తీవ్ర స్థాయిలో స్పందించారు. బలహీనమైన వ్యవస్థలు బలమైన వ్యవస్థలపై ఆధారపడటం సాధారణం. అందులో తప్పేమీ లేదు. కానీ ఎక్కడెక్కడ ఏది దొరుకుతుందా అని చెత్తలో ఏరుకున్నట్టు ఏరుకుంటే, అది మరింత బలహీనతను మాత్రమే వెల్లడిస్తుంది అని వ్యాఖ్యానించారు. ఇతర జాతికి చెందిన జీవిలో లేదా దానిమీద నివసించి, దానిపై ఆధారపడి బ్రతుకుతూ లబ్ధి పొందే జీవిని ఏమని పిలుస్తారు అంటూ ప్రశ్నించారు. ఆ విపరీత వ్యాఖ్యానమే లోకేష్కి కోపం తెప్పించింది.